ప్రేమా, ఆ ప్యూన్ పోస్ట్ ఇంటర్వ్యూకి వచ్చిన వాళ్ళని ఒక్కొక్కరిని లోపలికి పంపించు.
సార్. అలాగే సార్.
నమస్కారం సార్.
నీ పేరు బోస్ అన్నమాట.
అందరూ అలాగే పిలుస్తారండి.
ఓహో, ఇప్పుడు నేను ఒక చాలా సులభమైన ప్రశ్న అడుగుతాను. నువ్వు చాలా కష్టమైన సమాధానం చెప్పాలి. చెప్పిన సమాధానం చాలా బాగుండాలి.
అడుక్కోండి.
ఏంటి నేను అడుక్కోవాలా?
ప్రశ్నండి.
ఓహో, ఒక మనిషికి ఎన్ని కాళ్ళుంటాయి?
ఆరు కాళ్ళండి.
ఆరు కాళ్ళ? అదెలా?
మనిషికి మామూలుగా రెండు కాళ్ళు ఉంటాయి కదండి. అవి కాక మోకాళ్ళు రెండు ఉంటాయి కదండి. అటు కింద అరికాళ్ళు రెండండి, మొత్తం ఆరండి.
సులభమైన ప్రశ్నకు చిత్రమైన సమాధానం చెప్పి నన్ను ఓడించావు కాబట్టి నీకు ఉద్యోగం ఇవ్వను.
సార్ సార్ అలా అనకండి సార్, నాకు ఈ ఉద్యోగం చాలా అవసరం. ఎందుకంటే నాకు భర్త లేని ఒక అక్క ఉంది సార్.
అలాగా? అదేంటో విచిత్రం, నాకు కూడా ఇంకా పెళ్లి కాలేదు. ఆ జన్మ బ్రహ్మచారిణి.
అదేంటో కానండి, మా అక్క ఫేసు డిటో సౌందర్య, కళ్ళు ఐశ్వర్యారాయ్, నడు సిమ్రాన్, ఇక కాళ్ళు రంభకాళ్ళు.
అవునా?
మా అక్క మీద ఒట్టు.
నాకు సరైన జోడీ వీడక్కే. వీడికి ఉద్యోగం ఇచ్చి కాకా పట్టి వీడక్కను నా భార్యను చేసుకుంటా.
ఏంటంత ఆలోచనలో పడ్డారు?
నో ఆలోచన. మీ అక్క, నువ్వు నాకు చాలా బాగా నచ్చావు. నీకు ఉద్యోగం ఇస్తాను, అపాయింట్మెంట్ ఆర్డర్ పట్టుకొస్తాను, ఇక్కడే ఉండు.
ఓ టైప్ అమ్మాయి, మేనేజర్ గారి వీక్నెస్ సీక్రెట్ చెప్పి నాకు ఉద్యోగం వచ్చేలా చేసావు.
ఏంటి?
Thank you.
Welcome.
అక్క అక్క,
ఆ వస్తున్నా. ఏంట్రా తమ్ముడు?
మరే నీ వాగుడికి భయపడి బావగారు నిన్ను వదిలేసి దేశాలు పట్టుకుపోయాడు కదా.
ఆ ఎదవ సచ్చినోడు తిరిగి రాడా? అప్పుడు చెప్తా వాడి పని.
అబ్బా, బావ జన్మకి తిరిగి రాడక్క, అందుకనే నీకు మళ్ళీ పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను.
పెళ్ళా? ఏంట్రా నువ్వు? ఆల్రెడీ నాకు పెళ్ళయింది. ఇదిగా ఇంతెత్తిన ఓ కొడుకున్నాడు, నన్నెవరు చేసుకుంటారా?
మా ఆఫీసులో వామన్ రావు అని ఓ వెర్రి చెంబు ఉన్నాడు. వాడికి నీకు పెళ్లి కాలేదన్నట్టు హింట్ ఇచ్చాను. నిన్ను చూసుకోవడానికి వస్తున్నాడు. అర్జెంటుగా కన్నె పిల్లల తయారైపో.
అయ్యో, అది బాగుండదు కదరా.
అది కాదక్క, చూసావా, వాడికి నాన్న నీకు మొగుడు ఒకేసారి వస్తాడు.
అలాగా?
ఆ నువ్వు అర్జెంటుగా తయారవు.
సరే సరే ఊరుకోరా, వీడి కోసం నేను చేసుకుంటాను.
అబ్బా మరి తొందరగా రెడీ అవ్వు, వెళ్ళు. అమ్మయ్యా, నమస్తే సార్, రండి రండి. బావగారు గట్ట పదిరింది.
ఇవాళ నా పెళ్లి చూపులు కదా. ఏమా, ఎలాగైనా మీ సిస్టర్ని పెళ్లి ఒప్పించాలి.
మీకెందుకు సార్, నేను ఒప్పిస్తాను కదా, మీరు ధైర్యంగా ఉండండి. అక్క అక్క,
అదేంటా మీ సిస్టరే ఐశ్వర్యరాయ్ కళ్ళు అన్నావు, ఆ చీపిరి కళ్ళేంటి?
ఐశ్వర్యరాయ్ కళ్ళేనండి. తమలాంటి వరుడు కోసం చూసి చూసి కళ్ళు కాయలు కాసి కాసి వాచి అలాగైపోయాయి.
ఓహో అదా.
ఆ
మరి నడువేంటి? సిమ్రా నడువులా ఉంటున్నావు, కల్పనారాయణ నడువులా ఉంది.
ఆ సిమ్రన్ నడువులో ఉంటే అడ్డమైన ఎదవలు చేతులు చుట్టేస్తారని టెంపరీగా డైటింగ్ మానేసి లావైపోయింది కదా సిస్టర్.
మరి కాళ్ళు రంభ కాళ్ళేనా?
అబ్బా బావగారు సిగ్గుపడిపోతుంది. అవన్నీ పెళ్ళయ్యాక తెలుసుకుంటారు కానీ.
ఓకే ఓకే, నువ్వు మాట్లాడు.
<laughs> నీ పేరేంటి?
శ్రీమతి సరళ.
శ్రీమతి సరళ.
అంటే మీతో పెళ్ళైతే శ్రీమతి సరళే కదా.
ఓహో, ఆధార్లో వచ్చిందా? మరి ఈ కుర్రోడు ఎవరు?
ఈడు నా మేనల్లుడు, పాపం తండ్రి లేడండి.
ఓ ఆహా, నాన్న నాన్న అంటాడేంటి?
వీడేనా మా నాన్న?
పాపం మీ ఇద్దరికి పెళ్ళైతే మీరు అడిగిన నాన్న వరుస కాదేంటి?
ఓహో, ఏదైనా విచిత్రమైన సెటప్ అయ్యా. ఇంట్లో భర్త లేని సిస్టరు, తండ్రి లేని మేనల్లుడు. ఎనీవే, మీ సిస్టర్ నాకు బాగా నచ్చిందయ్యా.
తమ్ముడు పడిపోయాడు.
పడిపోయాడు అంటదేంటి?
అదే పొద్దున్నే ఎదురింటి కుర్రాడు అరటి తొక్క మీద కాలేసి జారి పడిపోయాడండి. అది గుర్తుకొచ్చి ఐదు నిమిషాలకు ఒకసారి పడిపోయాడు పడిపోయాడు అంటుంది కదా సిస్టర్.
అవునవును.
మా సిస్టర్ అని చెప్పడం కాదు కానండి, పాపం నోరు తెరిచి ఒక్క మాట మాట్లాడలేదండి.
అలా సైలెంట్గా ఉండేవాళ్ళంటే నాకు చాలా ఇష్టమయ్యా. ఇదిగో, పెళ్లికి పెద్ద ఆర్భాటాలు ఏం వద్దు. రిజిస్టర్ ఆఫీసులో పెళ్లి, మీ ఇంట్లో శోభనం అరేంజ్ చేసేయ్.
పోనీ అలాగే చేద్దాం.
కొత్త పెళ్లి కూతురా రావా, నువ్వు సరదాగా సరసంగా రావా, ఈ పూల పాన్పు మీద కూకోవా.
అదే పట్టు,
ఏంటి
అదే పట్టు.
అదే పట్టు అంటున్నావేంటి? ఇంతకు ముందు ఎవడన్నా ఒక పట్టు పట్టాడా?
అయ్యో ఏంటండి మీరు, మీకు పట్టు చీర అంటే ఇష్టం కదా అని చెప్పాను.
ఇది పట్టు చీరలాగలేదే.
అది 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 శోభన మూడ్లో పట్టు చీర కట్టుకున్నానేమో అని అనుకున్నాను.
ఇంకా నయం, ఎవడన్నా ఓ పట్టు పట్టాడేమో అనుకున్నాను. ఎందుకంటే ఏదైనా సరే సెకండ్ హ్యాండ్ అంటే నాకు ఇష్టం ఉండదు.
ఏమండి, రాత్రంతా కబూర్లు చెప్తూనే ఉంటారా?
నో, నేను మాటల మనిషిని కాదు, చేతల మనిషిని.
బావగారు బావగారు బావగారు
వీడొకడు. ఏంట్రా అప్పుడు
బావగారు బావగారు బా
బుద్ధుందా నీకు? శోభనంలో మెడతరా ఈ టైం ఏంటి?
అది కాదు బావగారు, మీ కొరియర్ సర్వీస్లో అర్జెంట్ లెటర్ వచ్చింది.
నేను వేరే మూడ్లో ఉన్నా, నువ్వు చదవరా.
డియర్, ఇందులో ఉంది, నీతో నాకు పెళ్ళయింది, నీ వల్ల నాకు నలుగురు పిల్లలు పుట్టారు.
డియరా?
ఇప్పుడు నన్ను నా పిల్లల్ని కాదని నువ్వు వేరే పెళ్లి చేసుకోవడం న్యాయంగా ఉందా?
అయ్యో రైలు తప్పుకోరా, నువ్వు ఇక్కడ రారా. ఎరా, నీకు నలుగురు పిల్లలున్నారా?
లేరు.
అయ్యయ్యో, బ్రహ్మచారి నన్ను అబద్ధం చెప్పి నన్ను పెళ్లి చేసుకుంటావా? నిన్ను
అక్క ఆగు. బావగారు కొంప ములిగింది. ఇది మీకు వచ్చిన లెటర్ కాదు, పక్కింటోడికి వచ్చిన లెటర్.
నువ్వు తప్పవే. ఏరా మరి నాకు వచ్చిందని చదివేమంటారా నువ్వా?
అయ్యో
నా పెళ్ళి నలుగురు పిల్లలు.
ఏమండి, మిమ్మల్ని రాంగుగా అర్థం చేసుకున్నాను, నన్ను క్షమించండి.
క్షమించలే.
అదే పట్టు.
అబ్బా, అదే పట్టనికే నాకు మూడౌట్ అయిపోతుంది.
రారా నువ్వు నీ మూడు.
ఆ ఇల్లరికంలో ఉన్న మజా నాకు మాత్రమే తెలుసునులే.
బావగారా బావగారా,
అబ్బా అలా పిలవకరా, నా ఒంటి మీద తేళ్లు జల్లు పాకినట్టుంటుంది.
ఆఫీసులో ప్యూన్ని కానీ ఇంటి దగ్గర బామ్మర్దినే కదా.
డాడీ డాడీ
తండ్రి లేని పిలవడని చెప్పావు, డాడీ డాడీ అని పిలుస్తున్నాడు ఎవరిని?
నిన్నే.
నన్నా? నన్ను డాడీ అని పిలవటం ఏంట్రా?
మరి నీ ఆవిడ కొడుకు నీకేమవుతాడు?
కొడుకు.
అందుకే డాడీ అని పిలిచాడు.
ఏంట్రా కన్ఫ్యూజ్ చేసేస్తున్నావు? కరెక్ట్గా చెప్పరా బాబు.
బావా టెన్షన్ పడక కూర్చో, ఇందులో కన్ఫ్యూజన్ ఉంది, మ్యాటర్ క్లియర్గా ఉంది.
ఏంటి ఏంటది?
అనగనగా నాకు అక్క ఉంది, దానికి ఆల్రెడీ పెళ్ళైపోయింది, దానికి ఈడు పుట్టాడు.
ఉండనే. గుడ్, Very good.
కానీ మా బావ మా అక్కను వదిలేసి పారిపోయాడు.
పారిపోతే నాకేంటి?
ఇప్పుడు ఆ బావ దగ్గర లేడు కాబట్టి భర్త లేని సిస్టరు తండ్రి లేని మేనల్డు అని చెప్పాను. ఇందులో కన్ఫ్యూజన్ ఏముంది?
దీంట్లో కన్ఫ్యూజన్ ఏముంది? ఉంది, కన్ఫ్యూజన్ ఉంది, మోసం జరిగింది. అందుకే ఫస్ట్ నైట్ పడగదిలో చెయ్యేసిన వెంటనే అదే పట్టు అంది. అంటే ఆ పారిపోయినోడు పట్టిన పట్టు అన్నమాట.
హలో స్టెప్ మొగుడా, కాకిలా అరుస్తావేంటి? నేను నా బ్రదరు హింట్ మీద హింట్ ఇచ్చినా కూడా నువ్వు తెలుసుకోలేకపోయావు.
ఏంటి తెలుసుకునేది? ఇద్దరు కలిసి నన్ను ముంచేశారు, మోసం చేశారు. నేను నిన్ను మేలుకోను.
హలో స్టెప్ బావ గారు, ఏడడుగులు వేసేసి ఎలుక్కోను అంటే ఏడు వసలు లెక్కెట్టాల్సి ఉంటుంది.
ఎందుకని
ఎందుకంటే వాళ్ళది ఇల్లీగల్ మ్యారేజ్, మీది లీగలు.
ఏలుకుంటున్నావా? ఆ పారిపోయినాడు వస్తా,
వస్తే మీ ఇద్దరికి ఫైటింగ్ పెడతాను, మీలో ఎవరు గెలిస్తే వాడే నా మొగుడు.
ఆడు గెలిస్తేనే బెటర్.
పాడు సచ్చినోడు, మొదనష్టపు సచ్చినోడు, రాత్రి లేటుగా రావడం, ఎంత పొద్దెక్కినా లేవకపోవడం, అన్ని పనులు నేను ఒకదానే చేసుకు చావాలి. వీడికి ఏం పని ఉందంట? కనీసం పిల్లల్ని కనే పని కూడా లేదు. రెడీమేడ్ గా పిల్లాడితో సహా పెళ్ళాం దొరకడం ఎంత అదృష్టం. ఆ సింపతి కూడా నా మీద లేదు ఈ మనిషికి. నిన్ను నిన్ను ఇదంతా నా కర్మ. ఈ దరిద్రుడు నాకు దొరికాడు.
ఏంటి స్టెప్ బావా, ఎర్లీ మార్నింగ్ బోడమ్మ ముసుగులు ఎప్పిరయ్యో?
నీ అక్క నోరు విప్పి ఒక్క మాట కూడా మాట్లాడదన్నావు.
ఆ ఒక మాట మాట్లాడదని చెప్పాను కానీ వంద తిట్లు తిట్టదనేమీ చెప్పలేదు కదా.
ఇలా ట్విస్ట్ల కింద చెప్పే నా కొంప ముంచావు. ఇప్పుడు ఆ తిట్లు వినలేక చచ్చిపోతున్నాను. నేను దాన్ని భరించలేను.
భరించగలిగితే మొదటి మొగుడు ఎందుకు పారిపోతాడు? మా అక్క ఈ జన్మకి నీ దారికి రాదు. కనుకో పని చేయి, నువ్వే మా అక్క దారికి వెళ్ళిపో.
ఏంటది? ఈ ఐడియా బాగుంది. రావమ్మా మహాలక్ష్మి రావమ్మా, మా కోవేర నీ ఇల్లు కొలువై ఉందువు గాని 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 గాని.
అమ్మా అమ్మా అమ్మా, వాడు దేవుడా, వాడు నాయనా, నన్ను అన్యాయం చేసేస్తున్నాడు.
అన్యాయం చేయటం కాదే, నీకు సాయం చేద్దామని చేస్తున్నాను.
ఆ నాకు తెలుసు నువ్వెందుకు చేస్తున్నావో. చుట్టుపక్కల వాళ్ళు నేను గయ్యాల్ని, రాక్షసిని, మొగుణ్ణి రాచి రంపాన పడుతున్నానని అనుకోవాలనగా. మొగుడంటే కాలు మీద కాలేసుకుని దర్జాగా కూర్చుని పెళ్ళాం చేత పనులు చేయించాలి కానీ ఇలా ఆడంగి వేషాలు వేస్తావా? అందరూ నన్ను తిట్టుకోవాలనేగా.
ఇదెక్కడ గొడవే బాబు, పని చేయకపోతే తిడతావు, చేసినా తిడతావు. అసలు నీ ఫ్రెండ్ అంటే?
అదే పట్టు,
అదే పట్ట, అదే పట్టు, అదే పట్టు, అదే పట్టు.
అదే పట్టు, అదే పట్టు, అదే పట్టు. చేసేది బోడి గుమస్తా ఉద్యోగం. లాడమ్మ మొగుడులాగా కాలు మీద కాలేసుకుని ఎలా కూర్చున్నాడో చూడు. దీనికేం తక్కువ లేదు. తెలివి తక్కువ దద్దమ్మ, పని లేని వెధవ, సోంబేరి. ఇదిగా బజారుకి వెళ్ళి అయ్యా మూతి మీద మీస లేనప్పుడే అనుకున్నాను పాపరుషం లేదని. పేరంటానికి వచ్చిన ముత్తైదు వల్ల ఎలా కూర్చున్నాడో, సిగ్గులేని జన్మ. అత్త
ఏం చేసినా తిడతావు, నీతో వేగటం నా వల్ల కాదే.
వల్ల కాకపోతే వల్ల కాటికి పో.
అలాగే.
జై సద్గురు.
తమరెవరు స్వామి?
నేనొక సన్యాసిని, నువ్వు ఒక సన్నాసివి.
అంత దారుణమైన నిర్ణయానికి ఎందుకు వచ్చారు స్వామి?
కూర్చోనైనా.
అలాగే స్వామి.
సంసార జీవితంలో ఇమడలేక నేను సన్యాసిని అయ్యాను. నువ్వు సంసార జీవితం కోసం పాకులాడి సన్నాసివయ్యావు.
కొంచెం క్లారిటీగా చెప్తారా స్వామి?
నీ తాజా భార్యకి మాజీ మొగుణ్ణి.
అలా అయితే మీరు మా అన్నయ్య అనమాట. అన్నయ్య అన్నయ్య దాన్ని తీసుకెళ్ళటానికి వచ్చావా? త్వరగా తీసిపో అన్నయ్య.
ఎవరితో మాట్లాడుతున్నావురా? ఎవరొచ్చారు? ఓరు సత్యబాబు, నువ్వంట్రా? అప్పుడెప్పుడో సలూన్కి వెళ్ళి గడ్డం కీయించుకొస్తానని చెప్పి ఇప్పుడు ఇంత గడ్డం పెంచుకొస్తావా? నీ దినం పెట్ట, నీ జిమ్మడిపోవడం, నువ్వు నాశనం అయిపోవడం. నువ్వేంట్రా మాట్లాడావు?
అదేంటి వీడి గడ్డం నేను ఏమన్నా గీకుతానని చెప్పానా? ఎలా బ్రదరు?
ఓం శాంతి, ఓం శాంతి. సరళ, నీ మాటలు సరళంగా లేకపోవడం వల్లనే నేను సన్యాసంలో కలిసిపోవాల్సి వచ్చింది. నీ అదృష్టం వలన, వీడి దురదృష్టం వలన వీడు నీకు దొరికాడు. వీడిని కూడా దూరం చేసుకుని నీ బతుకు భారం చేసుకోకు. నీకు వీడు కాకపోతే మరొక మొగుడు దొరకచ్చును గాని సన్యాసి మఠంలో మాత్రం వీడికి వేకెన్సీ లేదు. వస్తా.
అన్నయ్య అన్నయ్య అలాగంటే ఎలాగన్నయ్య? ఎలాగైనా మీ టీంలో నన్ను జాయిన్ చేసుకో, ఎక్స్ట్రాగా పడి ఉంటాను.
అయితే రా,
ఏమండి, మీరు వెళ్ళొద్దండి, ఇక్కడి నుంచి నేను బుద్ధిగా ఉంటాను.
గడ్డం బ్రదరు, మన ఆవిడలో ఎంత మార్పు తీసుకొచ్చావు బ్రదరు. రావే దండం పెట్టుకుందాం.
ఇక నుంచి సొంతంగా పిల్లల్ని కానీ హ్యాపీగా ఉండండి. జై సద్గురు, జై.
అలాగే స్వామి.
డార్లింగ్
అదే పట్టు.
రండి.